విజయ్ గారి ముందు నేను ఈ వేదిక మీదుగా ప్రవీణ్ గారికి ఒక సబ్మిట్ చేస్తున్నా. అన్నా ప్రవీణ్ అన్నా అంటున్నా నేను, అన్నా నువ్వు వద్దు, అగ్రకుల పార్టీల దగ్గరికి పోవద్దు సోదరుగాని అంతే అంతే సంబోధిస్తున్నా.
ఓకే, మీరు మొదటి నుంచి ఆయన్ని సోదర సమానుడిగానే చూస్తున్నారు, అట్లే సంబోధిస్తున్నారు
ప్రవీణ్ అన్న నేను మళ్ళీ రెండు చేతులతో వేడుకుంటున్నా నిన్ను, నువ్వు మారాలి, నువ్వు పరివర్తన చెందాలి. సామ్రాట్ అశోక చక్రవర్తి కూడా రక్తపు టేరుల నుంచి పరివర్తన చెంది జంబూద్వీప రాజ్యాన్ని నిర్మించాడు అశోక చక్రవర్తి. రక్తపు టేరుల నుంచి, లక్షల మరణాల నుంచి రక్తపు నదిలాగా ప్రవహిస్తుంటే అందులో నుంచి పరివర్తన చెందినోడే సామ్రాట్ అశోక చక్రవర్తి. ఆయన రాజు, బిడ్డలకి రాజ్యం ఏలే భూమి ఏలే. మహేంద్రుడికి సంఘమిత్రకి ఇద్దరు బిడ్డలకి జ్ఞానం ఇచ్చి ప్రపంచం మొత్తం ఈ సిద్ధాంతం చెప్పండి అని వదిలిపెట్టిన అశోక చక్రవర్తి పరివర్తన చెందిండు యాభై ఏళ్ళకి. అశోకుడు పరివర్తన చెందినట్టుగానే ప్రవీణ్ కూడా, నువ్వు కూడా పరివర్తన చెందు. మొన్నటి ఎన్నికలే నీకు ఒక గుణపాఠంగా మార్చుకో. నువ్వు అంత పబ్లిసిటీ చేసుకున్నావు, అగమ్య గోచరంగా తిరిగినావు, విస్తృతమైన పబ్లిసిటీ చేసుకున్నావు, అయినా నిన్ను బహిష్కరించారు, నీకు ఓట్లేయలేదు. నీ నువ్వు చేసుకున్నంత పబ్లిసిటీ భారతదేశ చరిత్రలో ఎవడూ పబ్లిసిటీ చేసుకోలే. అంత పబ్లిసిటీ చేసుకున్నా నీకు ఓట్లు రాలేదు కదా. ఇక నువ్వు పరివర్తన చెంది అగలకుర పార్టీల వైపు పోకుండా అణగారిన కులాల్లో నాలాంటి వందల మంది కార్యకర్తల్ని మేము సంఘాలుగా పార్టీలుగా ఉన్నా మమ్మల్ని ఒక ఫెడరేషన్ లాగా ఒక సమాఖ్యగా ఏర్పడదాం మనందరం కలిసి, ఒక జాయింట్.
ఆవేశం ఆవేశంలోనో అనాలోచితంగానో RS Praveen కుమార్ మీ మీద మాట తూలి ఉండొచ్చు, దానికి మీరు హట్ అయ్యి మీరు ఇంకోని మాట తూలి ఉండొచ్చు.
నేను అనొచ్చు,
రేపు దళిత సమాజం కోసం, దళిత బహుజనుల అభ్యున్నతి కోసం పని చేయాల్సి వస్తే ఇగోలను పక్కన పెట్టడానికి మీరు సిద్ధమేనా?
నేను వంద శాతం సిద్ధం. నేను ఇక్కడి నుంచి అడుగుతున్నా ప్రవీణ్ అన్న, నువ్వు మరి పరివర్తన చెందు, నువ్వు వద్దు ఈ అగ్రకుల పార్టీలు వదిలిపెట్టు. నాలుగు సంవత్సరాల పది నెలల టైం ఉంది, ఇంకా తొమ్మిది నెలలు మళ్ళా ఎన్నికలకి.
ఓకే.
మనం అందరం ఒక వంద మంది ఉంటాం నాయకులు రాష్ట్రంలో. నాకు సంఘం ఉండొచ్చు, పార్టీ ఉండొచ్చు, నీకోటి ఉండొచ్చు. అందరం కలిసి ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడదాం. మొత్తం Congress party, B R S party, B J P పార్టీల మీద యుద్ధం చేద్దాం. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల యుద్ధం చేద్దాం. నువ్వే ముందుండు, నువ్వే ముందు నాయకత్వం వహించు. మేము రెండో నాయకత్వం, మూడో నాయకత్వం, వందో నాయకత్వంలో ఉంటాం, నువ్వే ముందుండు. అందరినీ కలుపుదాం. ఒక్క నెల రోజులు కార్యాచరణ తీసుకుందాం. కార్యాచరణతో ముప్పై మూడు జిల్లాలు తిరిగి అన్ని సంఘాలని, అందరి వ్యక్తుల్ని, మేధావుల్ని, ప్రొఫెసర్లని, మన వర్గాల్లో ఉన్నటువంటి మేధావర్గాన్ని, కాలేజీ యూనివర్సిటీ ప్రొఫెసర్లని అందరినీ కూడగడదాం. అన్ని సంఘాలని కూడగడదాం. అందరం ఒక్కటైదాం. ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు అట్లుంచు, నాలుగు సంవత్సరాలు పనిచేద్దాం. ఆ మూడు పార్టీలు మన కాళ్ళ కాడికి వస్తాయి. బీజేపీ మన కాళ్ళ కాడికి వస్తుంది, బీజేపీ మన కాళ్ళ కాడికి వస్తుంది, బీఆర్ఎస్ మన కాళ్ళ కాడికి వస్తుంది. అప్పుడు మనమే సీట్లకు వాళ్ళకి ఇసిరేద్దాం. సింహభాగం మనం ఉంచుకుందాం. మనం రాజ్యానికి వద్దామన్నా నువ్వు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో మన ప్రజలందరినీ బాగు చేద్దాం. భూమిని ఇద్దాం, వైద్యాన్ని ఇద్దాం, విద్యనిద్దాం, తెలంగాణ సంపదని అందరికీ పంచి ఆనందపడదాం. దీనికన్నా ఇంకేముందన్న జీవితంలో ఆనందం చెప్పు.